Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు వీడియోలో మనము పాలకూర పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. ఈ విధంగా చేస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనము ఒక బౌల్ తీసుకోవాలి. అందులో కచ్చా పిచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, ముందుగానే మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూరను ఆకులను మాత్రమే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక అందులో మనము పాలకూరను బట్టి శనగపిండి వేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండా ఈ పిండిని పాలకూరని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి ఈ పిండికి సరిపోతుంది. సాల్ట్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఉప్పుగా అవుతుంది. ఇప్పుడు 5 మినిట్స్ పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పకోడీని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కాలక పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటుంది, అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కూడా ఈ పకోడీని ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఆకుకూర తినడానికి ఇష్టపడరు కదా, ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి పాలకూర పకోడీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.